ఒకరోజు మధ్యాహ్నం ఒక తండ్రి మరియు అతని టీనేజ్ కుమారుడు వారి చిన్న దుకాణంలో నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారు. వ్యాపారం అంతగా లేదు. అంతలో పక్క దుకాణం నుండి ఏదో శబ్దం రావడంతో వారి దృష్టి అటువైపు మళ్ళింది. ఇద్దరూ లేచి ఏం జరిగిందో చూడటానికి బయటికి వచ్చారు. ఒక పెయింటర్, అంటే రంగులు వేసే వ్యక్తి, పెయింట్ చేయటానికి సిద్ధమవుతున్నాడు. అతని పాత అరిగిపోయిన బూట్లు మాత్రం బయట గుమ్మం దగ్గర ఉన్నాయి. తండ్రి లోపలికి నడుస్తుండగా కొడుకు అతని చొక్కాను పట్టుకుని లాగాడు. నాన్న, ఈరోజు సరదాగా గడుపుదాం. నాకొక ఉపాయం వచ్చింది. నేను అతని బూట్లను దాచిపెడతాను. అతను కంగారు పడటం చూద్దాం. తర్వాత మళ్ళీ ఇచ్చేద్దాం అన్నాడు. ఇది కొడుకుకు ఒక మంచి జీవిత పాఠం నేర్పడానికి సరియైన అవకాశం అని తండ్రి అనుకున్నాడు. తండ్రి ఆగి, నా దగ్గర ఇంకొక మంచి ఉపాయం ఉంది అన్నాడు. కొడుకు ఆసక్తిగా చూశాడు. తండ్రి నెమ్మదిగా నడిచి వెళ్ళి ఆ పాత బూట్ల లోపల 5 20 రూపాయల నోట్లను, ఒక బూట్లో 2, ఇంకో దాంట్లో 3 పెట్టాడు. కొంతసేపటి తర్వాత పెయింటర్ బయటకు వచ్చాడు. అతను తన బూట్లు వేసుకోవడానికి వంగాడు. అప్పుడు బూట్ల లోపల ఏదో తగిలినట్లు అనిపించింది. అతను తన చేతిని బూట్లలోకి పెట్టి ఆ నోట్లను బయటికి తీశాడు. అతను కదలకుండా నిలబడిపోయాడు. అతని కళ్లల్లో నీళ్లు నిండాయి. చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అతను రెండు చేతులు జోడించి పైకి చూసి నెమ్మదిగా గుసగుసలాడాడు. ధన్యవాదం దేవుడా, ఈ డబ్బుతో ఈరోజు నా కొడుకు కోసం ఆహారం కొనగలను. కొన్ని రోజులుగా నా కొడుకుకి సరిగా ఆహారం పెట్టలేదు. ఆ అబ్బాయికి అంతా అర్థమైంది. ఆ కన్నీళ్లు, ఆ చేతులు జోడించడం, ఆ నిశ్శబ్ద ప్రార్థన. అతను వెనక్కి తిరిగి తండ్రిని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆ రోజు తన తండ్రి తనకు ఒక విలువైన జీవిత పాఠం నేర్పారని అతనికి తెలిసింది. ఇతరులను చూసి నవ్వుకోవటం ద్వారా కాదు, ఇతరులకు సంతోషాన్ని ఇవ్వడం ద్వారా సరదా పొందాలి. పిల్లలు ఉపన్యాసాల ద్వారా నేర్చుకోరు. వారు మనం ఎలా జీవిస్తున్నామో చూసే నేర్చుకుంటారు. చిన్న చిన్న దయగల పనులను చేస్తూ ఉండండి. అవి కెమెరాల కోసం కాదు, సోషల్ మీడియా కోసమూ కాదు.